ఓం శ్రీ మాత్రే నమః. వ్యాపారం బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే ఆలోచించినట్లయితే, ఓం గణానాంత్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతిభిస్సీదసాదనం ప్రణోదేవీ సరస్వతి వాజీవిర్వాజనేవతి దీనామవిత్రేవతు గణేశాయ నమః సరస్వత్యే నమః అని గణపతిని పూజించాలి. ఫస్ట్ ఎలాగా గరికతో పూజించాలి. మరి ఇంకా ఏ రోజు? బుధవారం రోజు పూజించాలి. 27 గుంజిళ్ళు తీయాలి. ఆయనకి ఇష్టమైనటువంటి లడ్డూలు చక్కగా నివేదన చేసి 40 మందికి పంచాలి. అప్పుడు వ్యాపారంలో ఉండేటటువంటి నష్టాలు కష్టాలు తొలగి మీకు బాగుంటుంది. తర్వాత వ్యాపార సంస్థలలో మీరు కూర్చునేటటువంటి గోడకి, ఆపోజిట్ గోడకి తప్పనిసరిగా భగవంతుడు ఉండాలి. ఇంకా చెప్పాలంటే కనుక ఆ దేవుడు ఏ విధంగా ఉండాలంటే కనుక మనకి అంటూ ఉంటాం కదా, గణపతిని మనం కొలుస్తూ ఉంటాం. ఏ విధంగా కొలుస్తాము? రకరకాలుగా కొలుస్తాం. కానీ ఆ యొక్క గణపతి ముఖ్యంగా చెప్పాలంటే కనుక పెద్ద ఫోటో పెట్టుకోండి. ఆ గణపతిని మీరు చూస్తూ వచ్చిన వాళ్ళతో మాట్లాడేలాగా చూసుకోండి. అప్పుడు గణపతి దయ వలన విఘ్నాలు తొలగి వ్యాపారం ముందుకు వెళుతుంది. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఉంది. ఈ వ్యాపార అభివృద్ధికి యొక్క లేకపోతే ఉద్యోగం రాకపోవడం, ఇలాంటప్పుడు మరి ఎలాగా ఏంటి పరిస్థితి అని ఆలోచించినట్లయితే చక్కగా మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఏ ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు విడవకుండా 108 సార్లు ఒక నోట్బుక్ పెట్టుకొని ఓం గం గణపతే నమః ఓంకారం 3 సార్లు చేసుకొని రాయండి. మీ తలరాత మారుతుంది. ఇది రెండవది. ఇక మూడవది ముచ్చటగా ఈ యొక్క వ్యాపార అభివృద్ధి లేదు, ఏం చేయాలి అని ఆలోచించే వాళ్ళు ఆకుపచ్చ రంగు గుడ్డ తీసుకోండి. ఆకుపచ్చ రంగు జాకెట్ గుడ్డ తీసుకున్నా పర్వాలేదు, ఏ గుడ్డ తీసుకున్నా ఆకుపచ్చ రంగు గుడ్డ, కొత్త గుడ్డ తీసుకోండి. తీసుకుని దాంట్లో 8 లక్ష్మీ గవ్వలు అంటాం కదా, పసుపు రంగు గవ్వలు, ఆ తర్వాత 8 యాలుక్కాయలు, ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా దానిలోని ముద్దార్థ కర్పూరం అంటాం కదా, అది ఒక ఇంత ముక్క ముద్దార్థ కర్పూరం వేసి చక్కగా అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పసుపు కుంకాలు వేసి అవన్నీ మూటగట్టి మీ దాంట్లో మర్చిపోయాను ఒక 8 రూపాయలు మామూలు రూపాయి నాణ్యాలు, 8 రూపాయల నాణ్యాలు వేసి చిన్న వెండిది చిన్నది అమ్మవారి రూపం ఉంటుంది కదా, రూపు అంటూ ఉంటాం కదా, బంగారం అక్కర్లా, వెండిది రూపు వేసి అందులో చిన్న వెండి ముక్కై వేసినా పర్వాలేదు, వేసి అది ఓం గం గణపతే నమః అని 1008 సార్లు పూజించి అది మీ గల్లా పెట్టిలో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు అన్ని విధాల వ్యాపారాభివృద్ధి రోజు రోజుకి పెరుగుతుంది. 41 రోజుల తర్వాత అవన్నీ తీసి మరలా కొత్త గుడ్డతో మళ్ళీ ఇదే ప్రయోగం మళ్ళీ చేసుకోవచ్చు. అలా చేసుకోండి. ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా మీరు ముందుకు వెళతారు. బూడిద గుమ్మడికాయ కట్టడం, ఆ తర్వాత పసుపు కుంకుమలతో పూజించి కట్టడం. అదేవిధంగా చెప్పాలంటే కనుక ప్రతిరోజు విడవకుండా మానకుండా మీ చేతితో ఎవరికైనా ఆహారాన్ని పంచాలి. చీమలకి పంచదార వేయచ్చు, ఎవరికైనా ఏదైనా బన్ రొట్టె కొనివ్వచ్చు, భోజనం పెట్టించవచ్చు. ఏమైనప్పటికీ కూడా ఎవరికైనా ఆహారం వెళ్ళినట్లయితే మీకు ఆహారం తినడానికి అంటే ఒక వంతు మనం పంచితే 1000 వంతులు మనకి రావాలంటే వ్యాపార అభివృద్ధే కదా వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః.